కీలకమైన మర్మమైన విషయం ఏంటంటే, ఎక్కడైతే అధికారం బాధ్యత ఉంటుందో ఎగ్జాక్ట్గా అక్కడే ఇలా చేసి తీరాలి అనే కోరిక పుడుతుంది. దాంతో చేసి తీరాలి అనే కోరిక వల్ల సుఖం ఉండకపోగా దుఃఖం ఉంటుంది. దాంతో ఆ దుఃఖం వల్ల సుఖం కోసం ప్రేమించిన వాళ్ళనే మోసం చేస్తాం. ఎందుకంటే ప్రేమ అనే అధికారంలో మోసం చేయడం ఈజీ కాబట్టి. సో అధికారం యొక్క డెఫినేషన్ ఏంటంటే లాక్కోవడం, గుంజుకోవడం, పొందడం, ఎత్తుకు పై ఎత్తు వేయడం, చివరికి లవ్ లేకుండా ఉండటం. కానీ గమ్మత్తేంటో తెలుసా? మనం దేని మీదైతే అధికారం చూపిస్తామో అది మనకు దొరికినా అందులో ఆనందం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మీ మదర్ మీ పైన అధికారం చూపించదు, కేవలం ప్రేమను మాత్రమే కుమ్మరిస్తుంది. అందుకే పక్కింటి ఆంటీ కొడుకుని ఎప్పుడూ కావాలని కోరుకోదు. బట్ మీ పెళ్ళంపై ప్రేమ కాకుండా అధికారం చూపిస్తారు కాబట్టి మీరెప్పుడూ ఎదిరింటి అమ్మాయినే కోరుకుంటారు.